రెండు వేల ఇరవై నాలుగు డీఎస్సీ రద్దు, రెండు వేల ఇరవై నాలుగు డీఎస్సీ అమలుకు తొలి సంతకం. ఇదేంటి భిన్నమైన ప్రకటన అనుకుంటున్నారా? డీఎస్సీ కథ ప్రస్తుతం అలాగే ఉంది. పూర్తి వివరాలు తెలుసుకుంటే మరింత ఆసక్తికరంగా ఉంటుంది. ప్రస్తుతం కొత్తగా కొలువుదీరిన కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో డీఎస్సీ ద్వారా ఉపాధ్యాయ పోస్టుల నియామకం చేపట్టనున్నారు. ఈ అంశమే హాట్ టాపిక్గా నడుస్తోంది. డీఎస్సీ పోస్టుల భర్తీలో అధికార ప్రతిపక్షాలు ఎవరికి వారే పైచేయిగా చెప్పుకుంటున్నారు. ఇక గడిచిన ముప్పై ఏళ్లలో ఎన్ని డిఎస్సిలు నిర్వహించారు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భర్తీ చేసిన పోస్టులు ఎన్ని? రాష్ట్ర విభజన తర్వాత భర్తీ చేసిన పోస్టులు ఎన్ని? ఏ ఏడాది ఎన్ని పోస్టులు భర్తీ చేశారు? ఎవరి హయాంలో అత్యధిక ఉపాధ్యాయ పోస్టుల భర్తీ చేపట్టారు? ఈ విషయాలన్నీ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూసి సమాచారంపై నిర్ణయం తీసుకోవాలని ప్రేక్షకులను కోరుకుంటున్నాం. ఇక అసలు విషయంలోకి వెళ్దాం. అధికారంలోకి వస్తే మెగా డిఎస్సిపై తొలి సంతకం చేస్తానని కూటమి తరపున నారా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. గెలిచిన మరుసటి రోజు తన తొలి సంతకాన్ని డిఎస్సి ఫైలుపై చేశారు. హామీని నిలబెట్టుకుంటున్నట్లు మీడియా సాక్షిగా చూపారు. కాగా ప్రధానంగా కూటమి ప్రభుత్వం అనుకూల మీడియా అలాగే పత్రికలు యాభై వేల ఆరు వందల డెబ్బై ఏడుకు పైగా ఉపాధ్యాయ పోస్టులు ఆంధ్రప్రదేశ్లో ఖాళీ ఉన్నట్లు కథనాలు ప్రచురించాయి. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం విడుదల చేసిన ఆరు వేల ఒక వంద పోస్టుల భర్తీ జీవోను రద్దు చేస్తూ పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులతో కూటమి ప్రభుత్వం కొత్తగా జీవో విడుదల చేసింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి కల్లా నియామక ప్రక్రియ పూర్తికి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఉత్తర్వులు కూడా జారీ చేశారు. అదేంటి నిర్వహిస్తామన్నది మెగా డిఎస్సి కదా, మొత్తం పోస్టులన్నీ భర్తీ చేశారనుకుంటే పదహారు వేలు మాత్రమే ప్రకటించారేంటి అంటూ నిరుద్యోగులు కొంతమేర నిరాశకు గురయ్యారు. ఈ నేపథ్యంలో ఇది మెగా డిఎస్సినా లేక నామమాత్రపు డిఎస్సినా అంటూ చర్చాంశనీయంగా మారింది. గతంలో నాలుగు లక్షల ఇరవై ఏడు వేల నాలుగు వందల ఎనభై ఏడు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా వారు రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి కోసం మరోసారి దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. విడుదల చేసిన పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులలో దరఖాస్తు చేసుకున్న వారి సంఖ్యను బేరీజు వేస్తే ఒక్కో పోస్టుకు ఇరవై ఏడు మందికి పైగా పోటీ పడుతున్నారు. ఇంకా సమయం ఉన్నందున ఈ పోటీ మరింత పెరిగే అవకాశం లేకపోలేదు.
అయితే ఎన్నికల ప్రచారంలో కానీ తర్వాత మీడియా సమావేశంలో కానీ రెండు వేల నాలుగు డిఎస్సి ద్వారా ఎన్ని పోస్టులు భర్తీ చేస్తామన్న సంఖ్యను కూటమి తరపున స్పష్టంగా ప్రకటించలేదు. కేవలం మెగా డిఎస్సి నిర్వహిస్తాం అన్నారు తప్ప. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. రాష్ట్ర విభజనకు ముందు చూస్తే డిఎస్సి పంతొమ్మిది వందల తొంభై ఆరులో నియామకమైన పోస్టులు యాభై వేల పైచిలుకు, డిఎస్సి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో భర్తీ చేసిన పోస్టులు ముప్పై తొమ్మిది వేల నూట నాలుగు, డిఎస్సి రెండు వేల సంవత్సరంలో ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై ఆరు పోస్టులు భర్తీ, డిఎస్సి రెండు వేల ఒకటిలో ముప్పై రెండు వేల నూట ఇరవై తొమ్మిది పోస్టులు, అలాగే డిఎస్సి రెండు వేల రెండులో ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఐదు పోస్టులు, అలాగే డిఎస్సి రెండు వేల మూడులో పదహారు వేల రెండు వందల యాభై ఎనిమిది పోస్టులు. డిఎస్సిలు నారా చంద్రబాబు నాయుడు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన పద్నాలుగేళ్ల కాలంలో ఆరు దఫాలుగా నిర్వహించి ఒక లక్ష తొంభై తొమ్మిది వేల నలభై రెండు పోస్టులను భర్తీ చేశారు. డిఎస్సి రెండు వేల ఎనిమిదిలో డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మెగా డిఎస్సి నిర్వహించారు. తద్వారా యాభై రెండు వేల ఆరు వందల యాభై ఐదు పోస్టులు భర్తీ చేశారు. ఈ యాభై రెండు వేల పైచిలుకు పోస్టులు ఐదేళ్ల కాలంలో ఒకేసారిగా నెల రోజుల వ్యవధిలో భర్తీ చేయడం గమనార్హం. ఇక రాష్ట్ర విభజన అనంతరం తొలి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు బాధ్యతలు స్వీకరించారు. తన పదవీ కాలంలో రెండు వేల పద్నాలుగులో తొమ్మిది వేల అరవై ఒక్క పోస్టులు, అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ఏడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది పోస్టులు భర్తీ చేశారు. మొత్తం రెండు డిఎస్సిల ద్వారా పదహారు వేల ఏడు వందల తొంభై పోస్టులు భర్తీ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించాక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, రెండు వేల ఎనిమిది, రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలకు సంబంధించిన పోస్టులు, అలాగే రెండు వేల పంతొమ్మిది స్పెషల్ డిఎస్సిలోని ఆరు వందల రెండు పోస్టులు, కేజీబీవి రెగ్యులర్ పోస్టులు మొత్తం పదిహేను వేల ఎనిమిది పోస్టులు భర్తీ చేశారు. ఇక డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు పేరుతో ఆరు వేల ఒక వంద పోస్టులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి విడుదల చేయగా వాటిని ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రద్దు చేసిన విషయం అందరికీ తెలిసిందే. భర్తీ చేసిన పదిహేను వేల ఎనిమిది పోస్టులు, భర్తీకి రంగం సిద్ధం చేసిన ఆరు వేల ఒక వంద పోస్టులు కలిపి మొత్తం ఇరవై ఒక వెయ్యి నూట ఎనిమిది పోస్టులు తమ ఖాతాలో లెక్క చెబుతున్నారు వైఎస్ఆర్సీపీ నేతలు. ప్రస్తుత విషయానికి వస్తే రెండు వేల ఇరవై నాలుగు మెగా డిఎస్సి పేరుతో పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులు భర్తీ చేసేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తొలి సంతకం చేశారు.
కాగా గత ప్రభుత్వం హయాంలో మంజూరు చేసిన ఆరు వేల ఒక వంద పోస్టులు మినహాయిస్తే పదివేల మూడు వందల ముప్పై ఏడు పోస్టులు మాత్రమే కదా, దీనిని మెగా డిఎస్సిగా ఎలా చెబుతారని ప్రతిపక్షాల వారు చెబుతున్నారు. ప్రస్తుత రాష్ట్రంలో యాభై వేలకు పైగా పోస్టులు ఖాళీగా ఉన్నాయని కూటమి అనుకూల పత్రికలే ప్రచురించగా, మెగా డిఎస్సి అంటూ కనీసం నాలుగో వంతు పోస్టులు కూడా భర్తీ చేయకపోవటం ఏంటని సూటిగా ప్రశ్నిస్తున్నారు. రాష్ట్ర విభజన తర్వాత చూసుకుంటే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు హయాంలో భర్తీ చేసిన పదహారు వేల ఏడు వందల తొంభై పోస్టులు, అలాగే ప్రస్తుతం భర్తీకి రంగం సిద్ధం చేసిన పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులు, మొత్తం ముప్పై మూడు వేల నూట ముప్పై ఐదు పోస్టులు రెండు విడతల పాలనలోని మూడు దఫాల డిఎస్సిలో భర్తీ చేశామని నారా చంద్రబాబు నాయుడు చెబుతున్నారు. ఏది ఏమైనా రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టులు పూర్తి స్థాయిలో భర్తీ చేసి తద్వారా నిరుద్యోగులకు ఉపాధి, అలాగే విద్యా వ్యవస్థ బలోపేతం, ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య పెంచి నాణ్యమైన విద్యను అందించేందుకు నూతనంగా బాధ్యతలు చేపట్టిన కూటమి ప్రభుత్వం నిష్పక్షపాతంగా పనిచేస్తుందని ఆశిద్దాం. డిఎస్సి పరీక్షకు హాజరు కానున్న అభ్యర్థులకు ఎస్ఎస్టీవీ ద్వారా బెస్ట్ ఆఫ్ లక్.